నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ని బంగ్లాదేశ్ ప్రభుత్వం అరెస్టు చేయడంపై భారత ప్రభుత్వం స్పందించింది. అరెస్టు చేయడం, అలాగే ఆయన బెయిల్ని అక్కడి కోర్టు తిరస్కరించడంపై ఆందోళన వ్యక్తం చేసింది. శాంతియుతంగా నిరసనలు తెలుపుతున్న మైనారిటీలపై అక్కడి ఛాందసులు దాడులు ఏమాత్రం సరికాదని పునరుద్ఘాటించింది. అక్కడి హిందువులు, మైనారిటీలందరికీ భద్రత కల్పించాలని బంగ్లాదేశ్ అధికారులను తాము కోరినట్లు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. బంగ్లాదేశ్ సమ్మలిత్ సనాతన్ జార్గన్ జోతే ప్రతినిధిగా కూడా ఉన్న ఇస్కాన్ శ్రీ చిన్మయ్ కృష్ణదాస్ను అరెస్టు చేసి బెయిల్ నిరాకరించారన్న వార్త మా దృష్టికి వచ్చింది. దీనిపై మేము తీవ్ర ఆందోళన చెందుతున్నాం. హిందువులు, ఇతర మైనారిటీలపై బంగ్లాలోని అతివాద శక్తులు పలుమార్లు దాడులకు పాల్పడ్డారు. మైనారిటీల ఇళ్లలో దోపిడీలు, వ్యాపార సంస్థల విధ్వంసం, దేవాలయాలను అపవిత్రం చేశారు. ఈ క్రమంలో నిరసనలు తెలిపిన వారిపై కేసులు నమోదు చేయడం దురదృష్టకరం అని ప్రకటనలో ఆయన పేర్కొన్నారు. హిందువులపై జరిగిన ఆకృత్యాలను నిరసించిన ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ ప్రభుపై హిందూ వ్యతిరేక బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆయనను ఢాకా విమానాశ్రయంలో ఢాకా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఢాకా నుంచి చిట్టగాంగ్ వెళ్లేందుకు ఆయన సోమవారం హజ్రత్ షాజలాల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకోగా అదుపులోకి తీసుకుంది. అరెస్టు చేసి అజ్ఞాత ప్రాంతానికి తరలించారు. అనంతరం ఆరవ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు ముందు మంగళవారం హాజరుపరచగా ఆయన బెయిలు అభ్యర్థనను కోర్టు తోసిపుచ్చింది. ఆయనను జైలుకు పంపుతూ ఆదేశాలు జారీ చేసింది. కృష్ణదాస్కు బెయిలు నిరాకరించడంతో కోర్టు వెలుపల పలువురు హిందూ సాధువులు, కృష్ణదాస్ అనుచరులు నిరసన తెలుపుతూ నినాదాలు చేశారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే, ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.